Baahubali the epic release పై ప్రభాస్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన హీరో రవితేజ. ఏంటి డార్లింగ్, నన్ను ఇలా తగులుకున్నావు, నాకు మొగుడులా అయ్యావేంటి? అసలు విషయం ఏంటి అంటే, బాహుబలి the epic release రోజున రవితేజ నటించిన సినిమా మాస్ జాతర కూడా అదే రోజున రిలీజ్ అయింది. అయితే ఇలాంటి టైంలో నా సినిమా ఎలా ఆడుతుంది, నువ్వే మొత్తం కనపడతావు కదా అంటూ రవితేజ షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. అయితే ఇప్పుడు Baahubali the epic October thirty ఫస్ట్న release అయ్యి థియేటర్లో హల్చల్ చేస్తూ ఉంది. అయితే ఏ సినిమా చూసినా ఇటు బాహుబలి the epic కిందికి అయితే రాదు అని తెలిసి రవితేజ ఇలా షాకింగ్ కామెంట్స్ అయితే చేశారనమాట. అయితే ఇప్పుడు ప్రభాస్ నటించిన బాహుబలి ది ఎపిక్లో బాహుబలి పార్ట్ వన్, పార్ట్ టూకి సంబంధించి ఓ మూడున్నర గంటల సినిమాని అయితే రిలీజ్ చేశారు బాహుబలి the epic అనే టైటిల్తో. అయితే ఈ సినిమా ఇప్పుడు థియేటర్లో తెగ హల్చల్ చేస్తూ ఉంది. ఇక అదే రోజున రవితేజ నటించిన మాస్ జాతర సినిమా కూడా రిలీజ్ కానుంది. అయితే ఇక మాస్ జాతర రిలీజ్ రోజున బాహుబలి the epic నడవడంతో ఆడియన్స్ కొంచెం తక్కువే అని చెప్పి చెప్పొచ్చు. అయితే ఇప్పుడు బాహుబలి ఎలాంటి సినిమా మనందరికీ తెలిసిందే. ఇక మాస్ జాతర ఎలా ఆడుతుంది అంటూ రవితేజ ప్రభాస్ పై షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు.